Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. వీట్ ఫ్లోర్తో మంచి టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. 15 నుంచి 20 మినిట్స్ లోపు చేసేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు wheat flour తీసుకుంటున్నాను. ఇది 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా జల్లించుకుని తీసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కాచిన నెయ్యిని 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. పావు tea spoon cooking soda add చేసుకోండి. అలాగే మిల్క్ పౌడర్ని 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ కాకుండా మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక 200 ml వరకు మిల్క్ పడుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు లైక్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని 1 అవర్ వరకు పక్కన ఉంచితే చాలా బాగా వస్తాయి. లేదు హాఫ్ అన్ అవర్ అయినా ఉంచాలి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పక్కకి సపరేట్ చేసుకోండి. మరీ పెద్ద సైజులో కాకుండా కొంచెం మీడియం సైజులో తీసుకోండి. ఈ విధంగా అన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా కొంచెం మీడియం సైజులో రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఇలా ఎడ్జెస్ కట్ చేసుకుని ఈ షేప్లోకి కట్ చేసుకోండి. సో ఉండలన్నీ కూడా ఈ విధంగానే రోల్ చేసుకుని ఈ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోండి. మిగిలిన పిండిని కూడా అదే విధంగా చేసుకుని తీసుకోండి. ఇలా అన్నీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇవి ఫ్రై చేసే ముందుగానే పాకం రెడీ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదో కప్పుతో బెల్లం ఒక కప్పు యాడ్ చేసుకోండి. అలాగే వాటర్ని 1.5 కప్పు వరకు యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం మొత్తం కరిగిపోయి, బెల్లం అంతా కరిగిపోయి మనకి చేతికి పట్టుకుంటే కొంచెం జిగురులా అంటుకుంటుంది. అలా వస్తే చాలు, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పాండి తీసుకుని హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోతుంది, ఓవర్గా హీట్ అవ్వనక్కర్లేదు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోండి.
ఇలా మొత్తం ఒకేసారి కాకపోయినా కొద్ది కొద్దిగా వేసుకునైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వెంటనే గరిటెతో కలపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పిండిని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మాత్రమే చేసుకోవాలి. ఇంకా కొంచెం పల్చగా ఉంటే స్వీట్స్ అనేది విరిగిపోతాయి. చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంది. మనం టిష్యూ పేపర్లో కూడా యాడ్ చేసుకోని అవసరం లేదు. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. కలర్ కూడా ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసుకోండి. మరి ఓవర్గా ఫ్రై అయినా బాగోదు. చూడండి, ఆయిల్ అయితే అసలు ఏమీ పీల్చుకోలేదు. ఇప్పుడు వీటిని వేడివేడిగా ఉండగానే పాకంలో యాడ్ చేసుకోండి. పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం అంతా ఈ స్వీట్స్కి పీల్చుకుంటుంది. అప్పటి వరకు అలాగే ఉంచండి. ఇక్కడ చూడండి, బెల్లం పాకం అంతా పీల్చుకుని ఇంకా కొంచెం ఉబ్బినట్లుగా మనకి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత సింపులో, చాలా టేస్ట్గా ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, అంటే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చి సపోర్ట్ చేయాలి అనుకుంటే గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.